హాయ్ అండి, welcome back to Mana tailors. మన టైలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నేను ఎలా నేను ఎవరో తెలియకుండా నన్ను ఆదరించిన వారందరికీ ధన్యవాదాలు. నేను ఎవరో, నేను ఏంటో మీ ముందు ఉంచుదామని నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు అను అండి. నాకు ఇద్దరు అమ్మాయిలు. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా వారికి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉందామని ట్రైనింగ్ టైలరింగ్లోకి వచ్చాను. నేను వన్ మంత్ మాత్రమే టైలరింగ్ నేర్చుకున్నాను. కాలం అనుభవం నేర్పిస్తుందని ధైర్యంగా అడుగుపెట్టానండి. మొదట్లో కుట్టడం చాలా పొరపాట్లు వచ్చాయి. కానీ నేను వెనకడుగు వేయకుండా పట్టుదలగా ముందుకు సాగాను. నా అదృష్టం ఏంటి అంటే కుట్టడంలో నాకు ఎన్ని పొరపాట్లు వచ్చినా ఆ పొరపాట్లను మన్నించి నా అనుకునేవారు నన్ను ఆదుకున్నారు. అప్పట్లో నా మిషన్ చాలా పాతగా ఉండేదండి. దాని మీద కుడుతూనే వచ్చాను. ఇప్పటికి ఇప్పుడు నాకు మూడు మిషన్లు మెయింటైన్ చేస్తున్నాను. ఈ ప్రయాణంలో చి కొన్ని చేదు అనుభవాలు, కొన్ని మంచి జ్ఞాపకాలను కూడా చవిచూశాను. మీకు తెలియందే ఉందండి, మన మిడిల్ క్లాస్ ఆర్థిక సమస్యలు ఇవి ఎప్పటికీ తీరవు. పిల్లలేమో పెద్దవారు అవుతున్నారు. ఎంత కష్టపడ్డా ఆర్థిక సమస్యలు పెరుగుతూనే వచ్చాయి. కానీ నా మనస్థైర్యాన్ని కోల్పోలేదు. నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ యూట్యూబ్ ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఇప్పటి వరకు ఆదరించినట్లే ఇక ముందు కూడా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎలా కష్టపడ్డానో ఇక ముందు కూడా అంతే ఉత్సాహంతో కష్టపడి మంచి మంచి వీడియోస్ని పెట్టి మీ ఆదరణ పొందుతానని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ అను. Thank you.